ఫీలింగ్ ఉంటే దయచేసి తొలగించండి. ఆయన అందరి సంపద, ఆయన ఓటు కల్పించాడు మనకి, ప్రతి ఒక్కరికి ఆయన ఓటు కల్పించడం మనం ఎవరిని ఈ దేశంలో గుర్తించరు. కాబట్టి ఈ స్త్రీలకి పురుషులు సమాన హక్కు ఓటు కల్పించిన గ్రేట్ పర్సన్ బాబా సాహెబ్ అంబేద్కర్ మన అందరికీ ప్రపంచం మీద దేవుడు, ఆయన మించి దేవుడు లేడు అని నేను నా నిర్ణయం నేను ఆలోచిస్తున్నా. కాబట్టి ఎందుకురా ఆయనని ఒంటరి వాణి చేసిండ్రు, ఎందుకురా ఎందుకురా ఆ ప్రపంచ మేధావుని ఊరవతలని పెంచిండ్రు. సోదరులారా, ఈ దేశంలో దిశ దిశ నిర్దేశించే భారత రాజ్యాంగం నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ మన అందరి ఆస్తి, మన అందరి సంపద, మన అందరి ఆయన మేధావి తన మన అందరి ఆస్తి. దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నా, మీ మనుషులు ఎవరైనా అట్టయింటే నిజంగా చెప్తున్నా, ఈ దేశంలో నీ తెల్లగొట్టేసుకుని మూడు పూట్ల భోజనం తింటున్నా, గాలి పీల్చుకుంటున్నా, నేను ఈ తెల్ల సొక్క నా ఒంటి మీద వస్తుందంటే the great person Babasaheb భిక్ష. కాబట్టి దయచేసి నా బిడ్డ యూనివర్సిటీలో చదువుకుంటున్నాడంటే, పీహెచ్డీ చేశాడంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన భిక్షే, ఎవరు భిక్ష కాదు. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎవరు మనసున్నా కష్టపెట్టి మాట్లాడినంటే నా మాటలు ఏదైనా తప్పులు దొల్లించే పెద్ద మనసు నన్ను క్షమిస్తారని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్! జై భీమ్! పిల్లలు బాగా ఒకసారి నేను అందరి చేతుల పైకి ఎత్తింది. అధికారులు కూడా ఏమి ఇబ్బందిలా, దయచేసి జ్ఞానం వర్ధిల్లాలని జై భీమ్ అంటే జై భీమ్! జై భీమ్! జై భీమ్! Thank you sir.
ధన్యవాదాలు కృష్ణ గారు. ఇక్కడ క్షమాపణలు ఏం లేవు, చక్కగా మాట్లాడారు. నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరి వారు. ఈ రోజు మన టాపిక్ కూడా అదే, Doctor BR Ambedkar and social justice. Social justice అంటే కొన్ని కులాలకు, మతాలకు లేదా కొన్ని వర్గాలకు పరిమితమైనది కాదు. సామాజిక న్యాయం అన్నప్పుడు ఇక్కడ భారతదేశంలో పుట్టిన ప్రతి పిల్లవాడి దగ్గర నుంచి 100 ఏళ్ల పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈచ్ అండ్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి న్యాయమే సామాజిక న్యాయం అవుతుంది తప్ప కేవలం ఒక పరిమితం చేయడం కాదు. ఆయన ఒక వర్గానికి కాదు, మొత్తం అఖండ భారతదేశానికి ఆయన ఆశాజ్యోతి మరియు మార్గదర్శి. ధన్యవాదాలు. ఇప్పుడు మండల మేజిస్ట్రేట్ గారు అంటే తహసీల్దార్ గారు నాగరాజు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన రాజ్యాంగ పిత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడము, ఆయన మహోన్నత కార్యక్రమాల గురించి ఈ వారం రోజులు మనం పిల్లలకి, పెద్దలకి అందరూ కూడా జ్ఞాపకం చేసుకునే దానికి ప్రవేశపెట్టిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి అందరి తరపున, అధికారుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం సృష్టించారంటే మనం ఈరోజు స్వతంత్రంగా ఉన్నామంటే ఆయన చేసిన కృషి చాలా ఉంది. కనుక మనకు ప్రతి పాఠశాలలో కూడా, ప్రతి సచివాలయాల్లో కానీ, ప్రతి ఆఫీసులో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా మీకు అందరు తెలియజేస్తున్నాను. వీరందరం మనము ఈ యొక్క ప్రజాస్వామ్యంలో సంతోషంగా ఆనందంగా గడుపుతున్నామంటే ఆయన మనకిచ్చిన రాజ్యాంగంలో ఉన్న హక్కులు, విధులు, ఈ యొక్క అన్నిటిని కూడా మనం ఉపయోగించుకుంటున్నాం. కనుక మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. స్వతంత్రంగా ఉన్నాము, మన హక్కులు మనం ఉపయోగించుకున్నాం. ఈ హక్కులన్నిటి కూడా ఆయన చేసిన కృషే. కనుక ఆ రాజ్యాంగంలో ఉన్న ప్రతి అంశాన్ని చదివి ప్రతి ఒక్కరు కూడా ఉత్తీర్ణులై మరొక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ అందరిలోంచి రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you very much. ఇప్పుడు మనం మండల ఎంపీపీ గారైనటువంటి రఘునాథ్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఉపన్యాసం కోరుచున్నాం.
వేదికను అలంకరించిన ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదే సర్పంచ్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులకు అందరికీ, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ఆయన ఒక గొప్ప దార్శనికుడు. ఈ దేశాన్ని మన ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశానికి ఆదర్శంగా నిలిపాడంటే ఒక మంచి మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తిని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో ఈరోజు నిర్మించి దేశానికే ఆదర్శంగా నిలిచాడని సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఒక మంచి మనసున్న వ్యక్తిని గుర్తించి గతంలో ఎవరూ చేయని విధంగా దాన్ని ఒక స్మృతి వనంగా గుర్తించి ఒక భారతదేశంలో గొప్ప పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో మన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ముందరకెళ్తా ఉన్నాడు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఏమైతే ఆలోచన చేశాడో బడుగు బలహీన వర్గాల వారికి, బీసీలకి, ఎస్సీలు, ఎస్టీలకి అందరికి కూడా నేరుగా ఈ సంక్షేమ ఫలాలు అందించాలని ఆనాడు ఆయన ఏదైతే ఆలోచన చేశాడో, ఆయన ఆలోచన చేసిన విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పేద బడుగు బలహీన వర్గాలకి నేరుగా సంక్షేమ పథకాలు మన జగన్మోహన్ రెడ్డి గారు అందించి నిజంగా ప్రతి ఒక్కరి హృదయంలో చెరగని ముద్ర వేసుకున్న ఈ సందర్భంగా మనం చేస్తూ, మరొక్కసారి మన మండల ప్రజల తరఫున, అధికారుల తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి కార్యక్రమంలో మీ అందరం పాల్గొన్నందుకు, ఆ విగ్రహాన్ని నెలకొన్నందుకు అదృష్టంగా భావిస్తూ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ధన్యవాదాలు సార్.
సార్, ఇప్పుడు ఎంఈఓ మల్లయ్య గారిని ఈ సందర్భంగా ఉపన్యాసం కోరుచున్నాం.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. వేదిక ముందున్నటువంటి పెద్దలు అందరికీ నమస్కారం. అట్లాగే విద్యార్థిని విద్యార్థులకు ఆశీస్సులు. ఈరోజు నిజంగా పెద్దలు చెప్పినట్లు భారత ముఖ్యమైనటువంటి వ్యక్తి, అట్లాగే అత్యున్నత గ్రంథం భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అందరి తరపున అభినందనలు తెలియజేయాలి. ఈ సమాజానికి రూపురేఖలిచ్చి ఒక దిక్సూచిలాగా పనిచేసినటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహోన్నత వ్యక్తి ఆయన. మిగిలిన రోజులకి ఈ రోజుకి ఉన్నటువంటి తేడా ఒకే ఒక్క నిమిషం నేను మాట్లాడతాను. పాఠశాలలో ఆగస్టు 15 కొన్ని సందర్భాల్లో గుర్తు చేసుకుంటా ఉంటాం. అట్లాగే జనవరి 26 రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు కాబట్టి గుర్తు చేసుకుంటా ఉంటాం. కానీ మిగిలినటువంటి ఏప్రిల్ 14వ తేదీ ఆయన జన్మదినం కొంతమంది మాత్రమే గుర్తు చేసుకుంటా ఉన్నారు. పైగా ఆ రోజు పబ్లిక్ హాలిడే అవుతుంది. పాఠశాలలో పూర్తి స్థాయిలో చేయలేనటువంటి పరిస్థితులు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు ఒక గొప్ప సంకల్పం చేశారు. ఆ సంకల్పమే ఈరోజు 19వ తేదీ 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి సందర్భంగా పాఠశాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని అంబేద్కర్ విగ్రహాలకి పూలమాలలు సమర్పించి అందులో ఉన్నటువంటి పీఠికని చదివి వినిపించి ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేయమని చెప్పి తెలియజేసినారు. అట్లాగే ఇటీవల దాదాపు 10 రోజుల నుంచి వెబెక్స్ తీసుకుంటూ పెద్దలందరూ కూడా గ్రామాల్లో ఎన్నెన్ని అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి, వాటిలన్నిటి శుభ్రంగా ఉంచారా లేదా, ప్రతి విగ్రహానికి పూలమాల వేసి ఆయన చేసినటువంటి గొప్ప పనులన్నింటినీ మనం ఈరోజు గుర్తు చేసుకోవాలన్నటువంటి గొప్ప సంకల్పంతో నిర్మించినటువంటి ఈరోజు నిజంగా ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మిగిలిన రోజు కంటే అన్ని భిన్నమైనటువంటి రోజు. ప్రతి దగ్గర ఉన్నటువంటి ఏ విగ్రహాన్ని మర్చిపోకుండా శుభ్రం చేయడం, పూలమాల సమర్పించడం, అట్లాగే ఆయన గురించి తెలుసుకోవడం. కానీ మనకి ఇప్పుడున్నటువంటి స్వేచ్ఛా వాయువులు గతంలో లేవు. నీళ్లు తాగాలంటే వేరే వాళ్ళు తెచ్చి పోయాలి, లేదంటే 2 గ్లాసుల విధానం. దారిని నడిచిపోవాలంటే అందరికీ ఒకే విధమైనటువంటి దారి లేనటువంటి రోజులు. బహుశా అటువంటి విధానాలు చూస్తూ ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలి అనేటువంటి నిర్ణయంతో ఆయన పడినటువంటి అవస్థలు ఎవరు పడకూడదు, ఈ దేశానికి సరైనటువంటి విధానం ఒకటి నేర్పించాలనేటువంటి భావన, అట్లాగే సమాజంలో నెలకొన్నటువంటి అనేకమైనటువంటి సాంఘిక ఆచారాలని పోగొట్టాలనేటువంటి గొప్ప నినాదంతో ఆయన పనిచేసి మనం ఈరోజు ప్రతి ఒక్కరూ చదువుకుంటున్నటువంటి అట్లాగే ఆచరణలో తెచ్చుకున్నటువంటి ఆ గ్రంథాన్ని ప్రతి ఒక్కరు చదవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినటువంటి చాలా సందర్భాల్లో పెద్దలని కాదు, చాలామంది ఆయన్ని ఏదో ఒక రకంగా తిట్టడం కానీ ఆ రాజ్యాంగాన్ని తిట్టడం కానీ చేస్తా ఉన్నారు. అటువంటి విధానాలు మానుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక టెక్స్ట్ బుక్ని రచించేటప్పుడు అందులో ఒక మాట తెలియజేస్తారు, ఫ్లెక్సిబిలిటీ అనేది ఒకటి ఉంటుంది అక్కడ. ఈ టెక్స్ట్ బుక్లో ఏదైనా విధానాలు ఇబ్బందికరంగా అనిపిస్తే అందులో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా మార్చుకోవచ్చు అని చెప్పి. అట్లాగే రాజ్యాంగాన్ని నిర్మించినప్పుడు 2/3 మెజారిటీతో ఆ రాజ్యాంగాన్ని మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి గొప్ప విధానాన్ని తీసుకొచ్చారు. కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ విధానమైనా ఇబ్బందిగా అనిపిస్తే అటువంటి మార్పు చేయాలే తప్ప వచ్చినటువంటి వ్యక్తుల్ని తిట్టేదానికి ఎటువంటి అవకాశం లేదని చెప్పి ఈ సందర్భంగా అందరూ గుర్తు చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే పిల్లలందరూ కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి భావనలు ఉపాధ్యాయులు చదివి వినిపిస్తా ఉన్నారు, అవి కంటిన్యూ కావాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన గురించి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, ఆయన బాటలో అందరూ పయనించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి నమస్కారాలు తెలియజేస్తూ జై.
మార్చుకోవడానికి అవకాశం ఉంది, అనేక మార్పులు చేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి బిఆర్ అంబేద్కర్ గారి డిగ్రీలు చూద్దాం. ఒక్క డిగ్రీ వస్తే ఒక ఎంఏనో ఎంఎస్సీ పాస్ అయితే మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం. మరి ఆ రోజుల్లో 1913లో BA University of Bombay 1913, MA Columbia University New York, PhD Columbia University New York, MSc London School of Economics, Bar at Law Gray's Inn London, DSc London School of Economics, LLD Columbia University, DLitt Osmania University, number 1 scholar from Columbia University New York. ఇది ఆయన క్వాలిఫికేషన్స్.
జై భీమ్!
స్వాతంత్రానికి పూర్వం
జై భీమ్! అది మన ఆస్తి.
అంత. మరి ఆ రోజుల్లో చదువు పట్ల ఎంత తపన ఉంటే సాధ్యమవుతుంది చెప్పండి. మరి అందుకనే ఆ మహానుభావుణ్ణి ఆ కొలంబియా యూనివర్సిటీ నెంబర్ 1 స్కాలర్ కింద ఇచ్చి ఆ యూనివర్సిటీ ముందు విగ్రహం పెట్టడం కూడా జరిగింది. మరి అలాంటి వ్యక్తి భారతీయుడైనందుకు మనం అందరం కూడా గర్వపడాలి. కానీ ఈయన పలాని వర్గాల మా మనిషి లేదా పలాని వర్గం అక్కడే విగ్రహం పెట్టాలి అంటే ఆలోచన సంకుచితత్వం ఆయన శోకను కూడా శోకం. దయచేసి అందరు కూడా ఆ బాటలో నడవాలని కోరుకుంటూ ఎంపీడీఓ గారు గోపి గారిని మాట్లాడుతుందిగా కూర్చో.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రేపు 19వ తారీఖు మన గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. దానికి ముందుగా మనం ఈ ఉత్సవాలని ఈ రోజు నుంచి జరుపుతున్నాం. వరుసగా ఈ రోజు మొదలుకొని 18 వరకు అనేక రకాల కార్యక్రమాల ద్వారా మనం అంబేద్కర్ని స్మరించుకోవడం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి గొప్పతనం గురించి అందరు చెప్పారు. మరి అంబేద్కర్ మన భారతదేశానికి ఒక గొప్ప మేధావిగా, ప్రపంచానికి అత్యంత తెలివైన వ్యక్తిగా కొలంబియా యూనివర్సిటీ ఎప్పుడూ గుర్తించింది. ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యధిక పుస్తకాలు చదివిన వ్యక్తి కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ 1,08,000 పుస్తకాలు చదివితే ఆ తర్వాత 1,02,000 పుస్తకాలను చదివిన ఏకైక వ్యక్తి మన దేశం నుంచి అంబేద్కర్ గారు. అంటే పుస్తకాలు చదవడమే కాదు, భారతదేశానికి ఆ రోజున్న పరిస్థితుల్లో ఒక మంచి రాజ్యాంగాన్ని రచించుకోవడానికి ఒక మంచి మేధావిని గుర్తించాలని ఆ రోజులో అనుకున్నప్పుడు ఈ యొక్క కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ ఏర్పడి అందులో ఎవరైతే ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా ఉంటే బాగుంటుందని చెప్పి కులరహితంగా మతరహితంగా అందరూ ఏకగ్రీవంగా అంబేద్కర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అందరూ అనేక అంశాల పట్ల వాళ్ళ యొక్క నివేదికల్ని సమర్పించిన తర్వాత వాటన్నిటినీ కన్సైజ్ చేసి ఎడిట్ చేసి వివిధ దేశాలని స్టడీ చేసి మన మానవ హక్కులకు సంబంధించి కానీ అలాగే ప్రాథమిక విధులకు సంబంధించిన కానీ అనేక రకాల అంశాలని అనేక రకాల దేశాలని స్టడీ చేసి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆయన డ్రాఫ్ట్ చేశారు. అందుకనే ఆయన మనం భారత రాజ్యాంగ నిర్మాత అని పొగుడుతుంటాం. సో ఆ విధంగా భారతదేశానికి అవసరమైనటువంటి ఆ రోజు పరిస్థితుల దృష్ట్యా ఒక మంచి రాజ్యాంగాన్ని రచించి ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగంగా గుర్తించబడింది మన లిఖిత రాజ్యాంగం గుర్తించబడింది మన భారత రాజ్యాంగం. ఇప్పటికీ అన్ని దేశాలు కూడా మన భారతదేశ రాజ్యాంగాన్ని కొనియాడతాయి. మన దేశం యొక్క రాజ్యాంగాన్ని ఇప్పటికీ ఆదర్శంగా తీసుకుంటాయి. మరి అటువంటి మంచి రాజ్యాంగాన్ని రచించినటువంటి మన అంబేద్కర్ గారిని స్మరించుకోవడం, ఆయన్ని గుర్తించుకోవడానికి ఒక మంచి విగ్రహాన్ని అరేంజ్ చేసి అందరికి కూడా అంబేద్కర్ యొక్క విలువలను, ఆయన చేసినటువంటి సామాజిక న్యాయానికి సంబంధించిన అనేక పోరాటాలు కానివ్వండి, ఏర్పాటు చేసిన పార్టీలు కానివ్వండి, అలాగే రచించినటువంటి పుస్తకాలు కానివ్వండి, ఇప్పటికి కూడా ఎంతో మంది స్కాలర్స్కి అది ఆదర్శంగా ఉంది. సో ఆ విధంగా కులరహిత సమాజాన్ని ఆయన ఆ రోజు కోరుకున్నారు.
కులరహిత అంటే ఈరోజు మనం ఇప్పటికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని మాట్లాడుకుంటున్నాం. కానీ అది ఆయన కోరుకోలేదు. అసలు రిజర్వేషన్కే వ్యతిరేకంగా ఆయన పోరాడారు. ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క రిజర్వేషన్ని పార్లమెంట్లో ప్రపోజల్ చేసినప్పుడు ఆయన వద్దన్నారు. భారతదేశంలో కులమే అనే కాన్సెప్ట్ ఉండకూడదు, గుప్తుల కాలం వచ్చినటువంటి ఈ కుల వ్యవస్థ పూర్తిగా అంతరించిపోవాలి, భారతదేశంలో రెండే రెండు ఉండాలి, ఒకటి పేదవారు, రెండు ధనికులు. ఈ రెండు మాత్రమే ఉన్నట్టయితే సమాజం సాధ్యమవుతుంది, సామాజిక న్యాయం సాధ్యమవుతుందని ఆ రోజు చెప్పారు. మరి ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్ల వల్ల రిజర్వేషన్లని కల్పించడం జరిగింది. కానీ కేవలం 10 సంవత్సరాలు మాత్రమే. అయితే 10 సంవత్సరాల తర్వాత ఈ రిజర్వేషన్లు అనేది పక్కన పెట్టి కేవలం పేదవారు, below poverty line, above poverty line అనే సిద్ధాంతమే ఉండాలి. ఆ విధంగా చేసినట్టయితే ఒక 50 సంవత్సరాలకి భారతదేశంలో కులం అనే పదమే లేకుండా పోతుందని ఆ రోజు ఆయన అన్నారు. మరి దానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో అనేక రాజకీయ ఒత్తిళ్ల వల్ల రిజర్వేషన్ కల్పించాలని ఆ రోజు నెహ్రూ గారు చెప్పడం వల్ల ఆయన న్యాయ శాఖ మంత్రిత్వానికే రాజీనామా చేయడం జరిగింది ఆ రోజు. అంటే కులరహిత సమాజాన్ని ఆయన కోరుకున్నారు. కేవలం పేద, ధనిక ఈ రిజర్వేషన్లు మాత్రమే ఉండాలి. ప్రతి ఒక్కరికి రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, అనేక రకాలుగా ఆర్థికంగా కానీ సమాన హక్కులు ఉండాలని కోరుకున్నారు. అయితే మన దురదృష్టవశాత్తు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మనం రిజర్వేషన్ పొడిగించుకుంటూ పోతూ పొడిగించుకుపోతూ ఇప్పటికీ 70 సంవత్సరాలైనా ఆ రిజర్వేషన్ని మనం కొనసాగిస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ విధానం వల్ల ప్రపంచంలో కులం అనే పదం ఎక్కడా లేదు, కేవలం మన భారతదేశంలోనే ఉంది. ప్రపంచంలో అనేక దేశాల్లో జాతీయ వివక్షత ఉంటుంది, నల్లవాడు తెల్లవాడు అని. కానీ ఒక్క భారతదేశంలోనే అనేక కోట్ల కులాలు మనం చూస్తున్నాం. ఉపకులాలు, కులాలు, ఈ కుల విభజన, ఈ కుల బేస్డ్ చేసుకొని మనం పాలిటిక్స్ అన్నీ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి సమాజాన్ని ఆయన ఆశించలేదు. మరి ఆయన ఆశించినటువంటి విధానాలు సామాజిక న్యాయాన్ని కోరుకున్నారు. అందరూ కూడా రాజకీయంగా పోటీ పడాలని అని, విద్యాపరంగా చదువుల్లో అందరూ బాగా ఉన్నతంగా చదవాలని, రాజకీయాల్లో పోటీ చేయాలని కోరుకున్నారు. మరి ఆయన ఆశయాలు నెరవేరాలని, మనమందరూ కూడా ఆయన ఆశయాల్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.